మామయ్య, ఎంత మాత్రమైనా నా స్వామిని నేను మరవలేను మామయ్య.
మరవలేవు. ఇదేనా నీ తల్లిదండ్రులు చెప్పిన అత్తమామల మాటలు ఎదురు తిరగరాదు, బావమరుదుల మాటలు బదులు చెప్పరాదు, తోడి కోడల మాటలు తోసేరాదు, పతికి పెట్టక ముందుగానే భోంచేయరాదని నీ తల్లిదండ్రులు చెప్పిన మాట నేను విన్నాను. ఇదేనా నీకు నేర్పించిన విద్య? నాకు ఎదురు తిరుగుతున్నావు. అయినా ఇక ఏమి చేయాలో నాకు అర్థం కాలేదు. తలారి, ఈ మాయలాడికి ఏమి చేయాలి ఇప్పుడు?
ఏం చేయలేపా?
నాలుగు సెగపట్టి శరసాల విడిచినా గాని అప్పటికైనా మారునా?
నాలుగు తన్నులు తంతే అప్పుడైనా మన మాట వింటుంది. చెరికా బెల్లం పెట్టి, చెరికా బెల్లం పెట్టి బెల్లం పెడుతుందా?
ఓహో, అదన్నమాట.
మామిడికాయ రాదు, మామిడికాయ రాదు, మామిడికాయ వస్తుందా?
రాలేదు.
నాలుగు రేట్లు పడితే అప్పుడు మామిడికాయ రాలుతుంది.
ఏయ్! <laughs> ఏయ్! దాసర దానా చంగమ దానా నా ఎంటే వడావా సెగమొండే దానా దాసర దానా పుట్టిన పొద్దుకుంకినా నీవే సలసలాలే నా చిట్టి కోడ. నిమ్ము పెట్టుబడి పేడతాదే.